మానవ హక్కుల వేదిక రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో 10వ రాష్ట్ర మహాసభలు ఈసారి రెండు రాష్ట్రాల తరపున అనంతపూర్లోని అంబేద్కర్ భవన్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మానవ హక్కుల వేదిక గత 25 సంవత్సరాలుగా హక్కుల పట్ల ప్రజల్లో చైతన్యవంతం చేస్తూనే హక్కుల గురించి పోరాడేటటువంటి భిన్న వర్గాల ప్రజల తరపున పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా సమాజంలో కొనసాగుతున్నటువంటి అన్ని రకాల ఆధిపత్యాలను వ్యతిరేకిస్తూనే రాజ్యాంగం చట్టాన్ని అమలు చేయనటువంటి ప్రభుత్వాల విధానాల పరంగా కూడా పనిచేస్తూ వస్తూ ఉంది. కాబట్టి అదేవిధంగా మానవ హక్కుల వేదిక 10వ రాష్ట్ర మహాసభలు ఈసారి అనంతపూర్లోని అంబేద్కర్ భవన్ నందు జరపాలని నిర్ణయించడం జరిగింది.
వేదిక హెచ్ఆర్ఎఫ్ ప్రతి మనిషికి ఒకే విలువ అనే నినాదంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నాం. మరి మా సంస్థ ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో వాళ్ళ జిల్లా మహాసభలను ముగించుకొని ఈ నెల డిసెంబర్ 13, 14, 15వ తేదీలు, అంటే 14, 15వ తేదీ మానవ హక్కుల వేదిక ఉభయ రాష్ట్రాల మహాసభను అనంతపురంలోని అంబేద్కర్ భవన్లో మేము నిర్వహించుకుంటున్నాము. మరి ఆ 14వ తేదీ కేవలం డెలిగేట్స్ మాత్రమే, అంటే మానవ హక్కుల వేదికకు సంబంధించినటువంటి కార్యకర్తలకు సంబంధించిన సమావేశం ఉంటుంది. 15వ తేదీ ఓపెన్ సెషన్ ఉంటుంది. ఓపెన్ సెషన్లో దాదాపు 3 అంశాల మీద ఓపెన్ సెషన్ నిర్వహించడం జరుగుతుంది. కులగణన ఆవశ్యకత గురించి సాహు గారు మాట్లాడతారు. తర్వాత బస్తర్లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది కదా, ఆ మానవ హక్కుల ఉల్లంఘన గురించి మాలిని సుబ్రహ్మణ్యం అనే ఒక స్వతంత్ర విలేకరి ఆమె మాట్లాడతారు. తర్వాత NEP 2020 కాషాయీకరణ మీద కొప్పర్తి వెంకటరమణమూర్తి గారు మాట్లాడతారు. కాబట్టి దళితులు, ప్రజాస్వామ్యవాదులు, వివిధ సంఘాల నాయకులు, ప్రజలు మరియు విద్యార్థి నాయకులు, విద్యార్థి సంఘాల అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయగలని మానవ హక్కుల వేదికగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు దేవేంద్ర బాబు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర కార్యదర్శి.